వెళ్తారనమాట పల్లవి చరణ్. ఏం తింటావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు చరణ్. నాకు జిలేబీ అదంతా ఏమొద్దులే కానీ సమోసా కావాలి అని చెప్పి పల్లవి అడుగుతుంది. అదేంటి ఎగ్ పఫ్ చెప్పాను కదా అని చెప్పి అంటాడు చరణ్. లేదు లేదు సమోసానే తింటాను, చాలా బాగుంటుంది, నువ్వు కూడా తిను అంటూ ఉంటుంది పల్లవి. సరేలే అని చెప్పి సమోసా ఆర్డర్ పెడతారనమాట. ఇక సమోసా తింటూ ఉంటుంది పల్లవి. అక్కడున్న మిర్చి వాళ్ళు ఇచ్చిన మిర్చితో పాటు తింటూ ఉంటుంది. ఇక చరణ్ ఏమో ఆ మిర్చిని పక్కన పెట్టేస్తాడు. అది గమనించిన పల్లవి, అదేంటి మిర్చి పక్కన పెట్టావు, మిర్చి అలాగే ఈ సమోసా రెండు కలుపుకొని తింటేనే కరెక్ట్, నా వల్ల కాదు అని చెప్పి చరణ్ అంటాడు. అప్పుడు పల్లవి, ఏంటి కారమా, అసలు ఆడపిల్లనయ్యి తింటున్నాను మిర్చి, నువ్వు మగాడివి కారం అని చెప్పి అంటున్నావు, అసలు మగాడివేనా అని చెప్పి అంటుంది పల్లవి. హే మాట్లాడితే మగాడు మగాడు అంటావేంటి అని చెప్పి చరణ్ అంటాడు. అవును మరి ఆడదానయ్యుండి నేనే పచ్చిమిర్చి తింటున్నాను, నువ్వు తినలేవా? చూడు నువ్వు మగాడివైతే పచ్చిమిర్చి సమోసా పట్టు తిని చూపించు, లేదంటే కాదు నొప్పుకో అని పల్లవి అంటుంది. ఏమంటివి ఏమంటివి, పచ్చిమిర్చి తినలేనంటావా, తినలేకపోతే మగాడిని కాదు అని ఒప్పుకోమంటావా? అంతలేదు పల్లవి, చూడు నేను తిని చూపిస్తాను అని చెప్పి ఇక పల్లవి చెప్పడంతో ఆ పచ్చిమిర్చి అలాగే సమోసాలు కలుపుకొని తింటాడు. ఇక తినగానే ఫుల్గా కారం తలకెక్కేస్తుంది. కారం కారం అని చెప్పి అరుస్తూ ఉంటాడు చరణ్. సార్ కొంచెం వాటర్ ఇవ్వండి అని చెప్పి ఆ స్వీట్ షాప్ అతన్ని అడుగుతుంది పల్లవి. ఇక వాటర్ ఇచ్చి ఇస్తుంది అనమాట. ఇక అమ్మయ్య అని చెప్పి కొంచెం కారం తగ్గింది అని చెప్పి చరణ్ కొంచెం రిలీఫ్ అవుతాడు. మరోపక్క ఇంట్లో ఇటు శాన్వి అటు అక్షిత ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మొత్తానికి ఆంటీ అయితే పల్లవిని ఇంట్లో నుంచి బయటికి పంపించే ప్లాన్ అయితే బాగానే ఉంది, కానీ ఎలాగైనా ఈ కాంపిటీషన్లో చరణ్ బాబు గారు ఓడిపోవాలి, అప్పుడే పల్లవి ఎలాగో బయటికి పోతుంది అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు శాన్వి కూడా అవును నా తమ్ముడు గెలవాలని నాకున్నా కూడా ఈసారి మాత్రం ఓడిపోవాలి, ఎందుకంటే ఆ పల్లవి నాకు అస్సలు నచ్చదు, అది ఇంట్లో నుంచి పోవాలి, అప్పుడే మనం అందరం హ్యాపీగా ఉండగలుగుతాము ఏ గొడవలు లేకుండా అని చెప్పి అంటూ ఉంటుంది. శాన్వి అక్షిత అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే బయటికి వెళ్ళిన చరణ్ అలాగే పల్లవి ఇద్దరు కారులో దిగి వస్తూ ఉంటారు అనమాట ఇంట్లోకి. ఇక ఇంట్లోకి రాకుండా బయట ఏదో సరదాగా ఏదో టాపిక్తో మాట్లాడుతూ ఉంటారు. పైనుంచి శాన్వి అక్షిత ఇద్దరు చూస్తూ ఉంటారు. ఇక అక్షిత అంటుంది, ఈ పల్లవిని ఎలాగో ఇంట్లో నుంచి బయటికి పంపించే ప్లాన్ అయితే రెడీ అయింది, కానీ ఈ చరణ్కి రోజు రోజుకి దగ్గర అయిపోతుంది పల్లవి, ఎప్పుడు చూసినా చరణ్ బావు గారు పక్కనే ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. దీన్ని ఎలాగైనా దూరం చేయాలి తమ్ముడికి అని చెప్పి అక్షితతో శాన్వి అంటూ ఉంటే అప్పుడు అక్షిత, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఈ పల్లవికి షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలి, అప్పుడే అది చచ్చూరుకుంటుంది, లేదంటే కనీసం సోఫాలో అయినా పడుకుని ఉంటుంది అటు ఇటు కదలకుండా, ఎందుకంటే ఇంట్లో బామ్మగారి సపోర్ట్ కూడా ఫుల్గా ఎక్కువైపోయి చరణ్ పక్కన ఉంటే అదే పల్లవి పక్కన ఉంటే చరణ్కి ఇక తిరిగే లేదు, ప్రతి దాంట్లో గెలిపే అని చెప్పి అది చెప్పడంతో ఇక చరణ్ బాబు గారికి కూడా అది మైండ్లో ఫిక్స్ అయిపోయినట్టుంది. అందుకే ఎక్కడికి వెళ్ళినా ఈ పల్లవిని వదలకుండా మరీ తీసుకెళ్తున్నారు, దానికి షాక్ ట్రీట్మెంట్ ఇస్తాను అని చెప్పి అక్షిత అంటూ ఉంటే ఏం చేస్తావు అని చెప్పి శాన్వి అంటుంది. రా చెప్తాను అని చెప్పి కిచెన్లోకి తీసుకెళ్తుందనమాట శాన్విని. ఇక్కడేం చేస్తావు అని చెప్పి శాన్వి అడుగుతూ ఉంటే చూస్తూ ఉండు అని చెప్పి ఇక అక్కడ మిక్సీ ఉంటుందన్నమాట. మిక్సీ వైర్ కట్ చేస్తుంది. కట్ చేసి ఆ వైర్ని ఇక గ్యాస్ స్టవ్కి ఆనిస్తుందనమాట. ఇక ప్లగ్ కూడా ఆన్ చేస్తుంది. ఏం చేస్తున్నావు అని చెప్పి శాన్వి అడుగుతూ ఉంటే, చెప్పా కదా షాక్ ట్రీట్మెంట్ అని, ఇప్పుడు పల్లవి ఇంట్లోకి రాగానే కాఫీ పెట్టమని అడుగుతాను. కాఫీ పెట్టడానికి అని చెప్పి కిచెన్లోకి వచ్చి గ్యాస్ స్టవ్ అది ఇది వెళ్ళి పట్టుకొని వెలిగిస్తూ ఉంటుంది కదా. ఇక గ్యాస్ స్టవ్కి ఆల్రెడీ నేను కరెంట్ షాక్ పాస్ అయ్యేలాగా పెట్టాను. ఇక దెబ్బమట కరెంట్ షాక్ కొట్టి కింద పడిపోతుంది గిలగిల. ప్రాణం పోతే మరీ మంచిది, లేదంటే కాలో చేయో ఏదో ఒకటి పారాలసిస్ వస్తుందిలే, మనకి ఏదో ఒకటి ఆ పల్లవికి చెడు అవ్వడమే కదా మనకు కావాలి అని చెప్పి అక్షిత అంటూ ఉంటే సరే సరే పద అని చెప్పి పక్కకి వెళ్ళి నించుంటారనమాట అక్షిత శాన్వి. ఇక ఇటు చరణ్ పల్లవి ఇంట్లోకి వస్తారనమాట. ఇంట్లోకి రావడంతో అక్కడ హాల్లో ప్రసూనాంబ ఆల్రెడీ కూర్చుని ఉంటుంది. ఇక చరణ్ పల్లవి వచ్చారు కదా అని చెప్పి మాట్లాడదాం ఏమైంది అని చెప్పి కనుక్కోవడానికి చరణ్ వాళ్ళ బామ్మ అలాగే చంటి కూడా వస్తారు. రే ఏమైందిరా వెళ్ళిన పని అనగానే ఆల్మోస్ట్ సక్సెసే బామ్మ అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటే ఇక అప్పుడు చంటి అంటాడు, బామ్మ చెప్పినట్టు పల్లవి నీతో పాటు ఉంటే నీకు సక్సెసే అన్నయ్య అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఈ లోపల అక్కడికి శాన్వి అక్షిత కూడా వస్తారనమాట. బావగారు మీరు ఖచ్చితంగా గెలుస్తారు, గెలవాలని నేను పొద్దున్న కొబ్బరికాయ కూడా కొట్టాను అని చెప్పి అక్షిత చెప్తూ ఉంటే, ఏంటి కొబ్బరికాయ కొట్టావా, నువ్వెప్పుడు కొట్టావే అక్షిత అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అంటూ ఉంటుంది. ఇందాక కొట్టానులేండి మీరు అప్పుడు లేరు అని చెప్పి అడుగు చెప్తుంది అక్షిత. అప్పుడు చంటి అంటాడు, నువ్వు కొబ్బరికాయ కొడితే దేవుడి మందిర రూపంలో కొబ్బరికాయ చిప్పలు కనిపించాలి కదా, ఈ లేవు కదా అని చెప్పి అంటాడు చంటి. అప్పుడు అక్షిత కవర్ చేసుకోవడానికి, ఏం లేదు కొబ్బరికాయ చిప్పలు కనిపించాయనుకో నువ్వు ఎక్కడ తినేస్తావో అని నేనే తినేశాను ఓకేనా అని చెప్పి అక్షిత అంటుంది. ఆ తర్వాత పల్లవి ఎటు వచ్చావు కదా ఇంటికి, కొంచెం కాఫీ పెట్టవా మా ఇద్దరికి, ఇందా నుంచి కాఫీ తాగాలనిపిస్తుంది అని చెప్పి శాన్వి అంటూ ఉంటే అప్పుడు బామ్మ అంటుంది, ఇందాకటి నుంచి కాఫీ తాగాలనిపిస్తే పెట్టుకొని తాగొచ్చు కదా, నా మనవరాలే పెట్టియాలా ఏంటి, మీరిద్దరు పెట్టుకోండి అని చెప్పి అంటుంది. బామ్మ ప్రతిదానికి ఎందుకు గొడవ, తను పెట్టనివ్వచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్కడున్న ప్రసూనాంబ, అబ్బా కాఫీ ఎవరు పెడితే ఏంటి, ఇప్పుడు గోల ఎందుకు, నేను వెళ్ళి కిచెన్లో పెడతాను అని చెప్పి ప్రసూనాంబ లేపి లేచి వెళ్ళబోతూ ఉంటే, అబ్బా నువ్వు పెట్టకు ఆగు అని చెప్పి అక్షిత ప్రసూనాంబని పట్టుకొని ఆపుతుంది. కాఫీ పల్లవి పెట్టాలి మా ఇద్దరికి అని చెప్పి అలా ఇద్దరు అంటూ ఉంటే, ఏదో చేశారు వీళ్ళు, ఏదో చేశారు, అందుకే ప్రసూనాంబ పెడతానంటే వద్దంటున్నారు అని చెప్పి పల్లవి మనసులో అలా అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి సుమలత వస్తుంది. ఏంటి గొడవ అని చెప్పి అడిగితే, ఏం లేదు పల్లవిని కాఫీ పెట్టమన్నాము ఎందుకు ఏంటి అని చెప్పి ఇదిగో చరణ్ వాళ్ళ బామ్మ గొడవ చేస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది శాన్వి. పల్లవి ఎందుకు గొడవ, వెళ్ళి కాఫీ పెట్టిరా అని చెప్పి అనగానే, అవునవును పల్లవి మాకు కాఫీ పెట్టాలి అని చెప్పి అక్షిత శాన్వి చెప్తూ ఉంటే ఇకప్పుడు పల్లవి వీళ్ళకి ఇలా ఉందా అని చెప్పి, మేడం ఇప్పుడు నేను ఉన్నాను కాబట్టి కాఫీ పెడుతున్నాను, కానీ రేపెప్పుడైనా మీ ఫ్రెండ్స్ వచ్చారనుకోండి ఇంటికి, ఇప్పుడు నేనైతే ఉండను కదా, మీ కూతురు కాఫీ పెట్టక, మీ కోడలు కాఫీ పెట్టడం రాక మీకు ఎంత అవమానం, మీరే చెప్పండి అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది సుమలతతోని. అవునవును చాలా చాలా అవమానం జరుగుతుంది మా అమ్మకి అని చెప్పి చంటి అంటూ, నేను మా అమ్మకి అవమానం జరిగితే తట్టుకోలేను, అక్షిత కాఫీ నువ్వే పెట్టు నేర్చుకో అని చెప్పి చంటి అంటూ ఉంటే నేను అస్సలు పెట్టను అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. అక్క పోనీ నువ్వు పెట్టు అని చెప్పి అంటాడు చరణ్ కూడా. అమ్మో నా వల్ల కాదు, నాకు రాదు, నేను పెట్టను అని చెప్పి భయపడుతూ ఉంటారు. కాఫీ పెట్టడానికి ఇంత భయపడుతున్నారు, ఏదో చేశారని చెప్పి పల్లవి మనసులో అనుకుంటుంది. పల్లవి అంటుంది, మీ ఇద్దరికి రాదు కదా, నేను నేర్పిస్తాను పదండి, ముందు కిచెన్లోకి వెళ్తే ఎలా చేయాలో ఏంటో మీతోనే పెట్టిస్తాను పదండి అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. మేం పెట్టం మేం పెట్టం అని చెప్పి ఇద్దరు అంటూ ఉంటే మీరే పెట్టాలి అని చెప్పి చంటి అటు వాళ్ళ అక్క చెయ్యి శాన్విని అక్షితని ఇద్దరిని పట్టుకుని కిచెన్లోకి లాక్కొస్తాడు. ఇక చరణ్ వాళ్ళ బామ్మ పల్లవి కూడా వెళ్తారనమాట కిచెన్లోకి. మేం పెట్టం మేం పెట్టం అని చెప్పి ఇద్దరు అంటూ ఉంటే నేను కాఫీ పెట్టడం నేను చెప్తాను, మీరు పెట్టేయండి చాలా ఈజీ అని పల్లవి కిచెన్లో నుంచి అదే ఫ్రిడ్జ్లో నుంచి తీస్తుందనమాట పాల ప్యాకెట్. ఇది కూడా తీసుకో పాల ప్యాకెట్ అనగానే మేం పెట్టం అని చెప్పి ఇద్దరు అంటూ ఉంటారు. ఏంటే పెట్టం పెట్టం వెళ్ళండి ముందుకు అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ ముందుకు తోస్తుందనమాట శాన్విని అటు అక్షితని. ఇక వాళ్ళిద్దరూ స్టవ్ని అలా పట్టుకోవడంతో ఇద్దరికి కరెంట్ షాక్తో కొట్టి అల్లాడుతూ ఉంటారనమాట. ఇలా ఊగిపోతూ ఉంటే ఇక పల్లవి గమనిస్తుంది, ఏంటి కరెంట్ షాక్ అని చెప్పి గబగబా ప్లగ్ ఆన్లో ఉంటుంది కదా మిక్సీది, దానివల్లే కదా కరెంట్ షాక్ వస్తూ ఉంటుంది, తన్ని ఆపేస్తుందనమాట. ఇక కరెంట్ షాక్ ఆగిపోవడంతో ఇద్దరు అలా కింద పడిపోతారు. ఆ తర్వాత ఇక డాక్టర్ని పిలుస్తారు. ఇక డాక్టర్ చూస్తూ ఉంటారు. ఇక డాక్టర్ అంటారు, కరెంట్ షాక్ బాగానే కొట్టింది, కొంచెం అలా వదిలేసి ఉంటే అసలు టైంకి కరెంటుని తీయకపోతే పెద్ద ప్రమాదమే వచ్చేది. సర్లేండి నేను ఇంజక్షన్ ఇచ్చాను కదా ఇద్దరికి, ట్యాబ్లెట్స్ వాడండి, ఇద్దరు నార్మల్ అయిపోతారు అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక సుమలత అంటుంది, ఇక్కడి నుంచి అయినా కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అనగానే, అసలు కరెంట్ షాక్ ఎలా కొట్టింది, గ్యాస్ స్టవ్కి కరెంట్ షాక్ కొట్టడం అలా ఇదంతా ఉండదే అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు చంటి అంటాడు, గ్యాస్ స్టవ్కి ఏదో కరెంట్ పాస్ అయింది అందుకే ఇలా అయింది అని చెప్పి అనగానే అప్పుడు ఇక చరణ్ వాళ్ళ బామ్మ, అసలు అక్కడ కిచెన్లో ఏమైందో నేను చూస్తాను అని చెప్పి బామ్మ వెళ్ళబోతూ ఉంటే బామ్మగారు ఆగండి అని చెప్పి పల్లవి ఆపుతుంది. ఇందాక నేను చూశాను, అది కొంచెం ప్లగ్ ఏదో కట్ అయ్యి అది టచ్ అయింది గ్యాస్ స్టవ్కి, అందుకే అలా షాక్ వచ్చింది అని చెప్పి పల్లవి వెళ్ళకుండా ఆపుతుంది. అమ్మయ్య అని చెప్పి అక్షిత శాన్వి అనుకుంటారు మనసులో. ఇక సుమలత సరే అయితే జరిగింది ఏదో జరిగింది, ఇక నుంచి అయినా కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అక్కడ పల్లవి అక్షిత శాన్వి ఉంటారనమాట. ఇక అప్పుడు పల్లవి అంటుంది, మీరే ఈ పని చేశారని చెప్పి బామ్మగారి కిచెన్లోకి వెళ్తే అర్థమైపోయేది, పోన్లే కదా అని చెప్పి కాపాడాను. ఇక ఇలాంటి పిచ్చి పనులు రిపీట్ చేస్తూ ఉంటే నీకు కాపాడేది ఏముండదు, ఎదురు దెబ్బ తీయడమే ఉంటుంది, పోన్లే కదా అని చెప్పి ఊరుకుంటున్నాను. అసలు నన్ను దెబ్బ తీయాలని చెప్పి మీరే ఇబ్బంది పాలు పడుతున్నారు, కొంచెం చూసుకోండి, అసలు మీరు చేశారు ఈ పని అని చెప్పి ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఎంత అవమానం మీకు, అదంతా మీకు అవసరమా, కొంచెం మారండి, బుద్ధి తెచ్చుకోండి అని చెప్పి పల్లవి అంటుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క ఝాన్సీ న్యూస్ పేపర్ చదువుతూ ఉంటుంది. వాడు పిఏ వస్తాడనమాట. ఏంటి మేడం చదువుతున్నారా? ఏం చేస్తారులేండి, ఇంతకన్నా ఇంతకు ముందంటే పదవి ఉండేది, కానీ ఇప్పుడు ఎక్కడ ఆ సుమలత మేడము మీకు ఉండాల్సిన పదవి ఆవిడ గెలిచేసుకున్నారు. ఇక మీరేముంది ఖాళీయే. ఇంతకుముందు ఎన్ని డబ్బులు వచ్చేవో లెక్క పెట్టుకోవడం కూడా సరిపోయేది కాదు. ఇప్పుడు ఖాళీ జీరో, ఎక్కడి నుంచి ఏ కమిషను ఏది రావట్లేదు. ప్రతి కాలేజ్ నుంచి వచ్చేది ఇంతకుముందు. ఏంటో ఇలా అయిపోయింది అని చెప్పి అనగానే, అయినా మీరు ఎందుకు ఆ చరణ్ని మన బేబీని ఇద్దరిని పెళ్లి చేయాలని అనుకుంటున్నారు? అయినా సుమలత మేడం మీకు కోపం లేదా అని చెప్పి పియ్య అడుగుతూ ఉంటే అప్పుడు ఝాన్సీ అంటుంది, ఇదంతా చేస్తుంది నా బేబీ మీద ప్రేమతోనే, అలాగే సుమలత మీద కోపంతో కూడా అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి వస్తుందన్నమాట వాళ్ళ కూతురు ఝాన్సీ వాళ్ళ కూతురు భువన వచ్చి కూర్చుంటుంది. ఇక ఆ తర్వాత పియ్య వెళ్ళిపోగానే ఇక ఝాన్సీ వాళ్ళ కూతురు చెప్తూ ఉంటుంది, ఏంటి బేబీ అలా ఉన్నావు అని చెప్పి ఝాన్సీ అడుగుతూ ఉంటే అప్పుడు భువన అంటుంది, ఏంటో మమ్మీ చరణ్కి ఎంత దగ్గర అవ్వాలి క్లోజ్ అవ్వాలని చూస్తూ ఉన్నా తను అంత ఇంట్రెస్ట్ చూపించడం లేదు అనగానే, అదేంటి ఆ సుమలత ఒప్పుకుంది కదా మీ పెళ్ళికి అనగానే, ఆంటీ ఒప్పుకున్నారు కానీ ఉపయోగమే ఉంది, చరణ్ మాత్రం దగ్గర అవ్వడానికి ట్రై చేయట్లేదు, సిగ్గుపడుతున్నాడేమో బేబీ, నువ్వే కొంచెం ఇంకా క్లోజ్ అవ్వు అని చెప్పి ఝాన్సీ అంటుంది. లేదు మమ్మీ చాలా ట్రై చేస్తున్నాను కానీ ఎప్పుడు ఆ పల్లవి పక్కనే ఉంటుంది, ఆ చరణ్కి నాకు దగ్గర కానికుండా చేస్తుంది అనగానే, ఆ పల్లవి సంగతి నేను చూసుకుంటాను, సుమలత సంగతి నేను చూసుకుంటాను, నువ్వు కూల్గా ఉండు బేబీ అని చెప్పి ఝాన్సీ చెప్తూ ఉంటుంది వాళ్ళ కూతురు భువనతోని. మరోపక్క చరణ్ ఒక్కడే బాల్కనీ దగ్గర నించొని గిటార్తోని కొత్త ట్యూన్ కోసం అని చెప్పి ట్రై చేస్తూ ఉంటాడు. రేపే డైరెక్టర్ దగ్గర కొత్త ట్యూన్ సబ్మిట్ చేయాలి, ఎంత ఆలోచించినా ఏంటి కొత్త ట్యూన్ రావట్లేదని చెప్పి చాలా ఇదిగా ట్రై చేస్తూ ఉంటాడు. కొత్త ట్యూన్ రానే రాదు. ఛా ఏంటి ఇలా అయిపోయింది, నాకేమైంది అని చెప్పి చరణ్ తల పట్టుకుని కూర్చుని ఉంటే అప్పుడే చరణ్ దగ్గరికి వాళ్ళ అక్క శాన్వి వస్తుంది. ఏమైందిరా అలా ఉన్నావు అనగానే, రేపే డైరెక్టర్ గారికి కొత్త ట్యూన్ ఇవ్వాలక్క, నేను కొత్త ట్యూన్ ఏమో చేయలేకపోతున్నాను, మైండ్ ఏం బాగాలేదు, కొత్త ట్యూన్ ఇవ్వలేదంటే నేను ఓడిపోయినట్టే అక్క అని చెప్పి చరణ్ అలా చెప్తూ ఉంటాడు శాన్వితోని బాధగా. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. మరి ఎపిసోడ్ నచ్చిందా? మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుందా? మరి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. Thanks for watching.